Welcome to I B T V. Naidupeta పట్టణంలో CI Babi ఆధ్వర్యంలో పోలీసులు భారీ ఆపరేషన్ నిర్వహించారు. పదకొండు పాయింట్ ఐదు కిలోల గంజాయి, రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురు ముఠా సభ్యులు అరెస్ట్ అయ్యారు. విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చి మత్తు పదార్థాల దుష్ప్రభావాలను తెలియజేశారు. పోలీసుల దృఢ సంకల్పాన్ని DSP Chenchubabu మీడియా సమావేశంలో వివరించారు.
పట్టణంలో నిన్న ఉదయం ఈ ఇద్దరి మీద భద్రాచలంలో, తర్వాత ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో కూడా గంజాయి కేసులు, పాత గంజాయి కేసులు ఉన్నాయి. ఆ బ్లెస్సన్ను కొన్ని తెలియని సోర్సెస్ నుంచి ఉత్తరాంధ్ర నుంచి గంజాయి తెప్పించుకొని ఇక్కడ లోకల్గా కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి అమ్ముతున్నాడని వచ్చిన కన్ఫెషన్ మేరకు దాని మీద కేసు నమోదు చేసి నాయుడుపేట టౌన్ సిఐ గారు కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. దాంట్లో ఆరు మందిని అరెస్ట్ చేయటం, ఆ ఆరు మంది యొక్క ఇంట్రాగేషన్ ద్వారా సుమారుగా పద్నాలుగు మంది కన్జ్యూమర్స్, లోకల్గా ఉండేటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పద్నాలుగు పోలీసులకు ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. ప్రతి దగ్గరలో ఉన్నటువంటి అన్ని డిగ్రీ కళాశాలలు, ఇంటర్మీడియట్ కాలేజీలు, ప్రొఫెషనల్ కాలేజెస్లో కాలేజెస్లో ఈగిల్ టీమ్స్ ఫామ్ చేసాం. ఎవరైనా సరే గంజాయి తాగటం కానీ, గంజాయి గురించిన సమాచారం వస్తే కానీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని, కంట్రోల్ చేయాలని. అలాగే కళా ఏదైనా కాలేజెస్ లేదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వంద మీటర్ల దూరంలో ఉండేటువంటి ప్లేసెస్లో కోట్పా చట్టం కింద ఈ నిషేధ పొగాకు ఉత్పత్తులు అంటే సిగరెట్స్ ఇలాంటివి కానీ గుట్కా అలాంటివి అమ్మకూడదన్న ఉద్దేశంతో కూడా దాని మీద ఎవ్రీ డే నాయుడుపేట, సులూరుపేట ఈ చుట్టుపక్కల ప్రాంతంలో తిరుపతి జిల్లాలో ఎక్కడ ఉండకుండా ఉండకూడదు అనేటువంటి గట్టి ఆదేశాలు తిరుపతి జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ సార్ ఇచ్చారు. సో దాని మేరకు మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం, కౌన్సిలింగ్ చేస్తున్నాం, vehicle checking, cordon and search operation చేస్తున్నాం. ప్రణాళికతోటి ముందు ముందు ఇంకా మరిన్ని మరిన్ని కేసులు పట్టుకుంటాం. దీన్ని నిర్మూలించాలన్న సదుద్దేశంతో ఉన్నాం.